సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఇప్పుడు మనం స్వయంభూగా వెలసిన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయాన్ని సందర్శిస్తున్నాము. విశాఖపట్నం బురుజుపేటలో కొలువై ఉన్న ఈ అమ్మవారు ఆలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయానికి సుమారు 150 ఏళ్ల చరిత్ర ఉంది. 1912వ సంవత్సరంలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం బావిలో లభించింది. భక్తులు అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేయడం ఆరంభించారు. కొంతకాలం తరువాత అమ్మవారి విగ్రహం రహదారి మధ్యలో ఉందని మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరొక చోట ప్రతిష్ఠించారు. 1917వ సంవత్సరంలో విశాఖపట్నంలో జనాలు ప్లేగు వ్యాధి బారిన పడి చాలామంది తమ ప్రాణాలు కోల్పోయారు. అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం వల్ల ఇలా జరిగిందని నమ్మిన ఆ ప్రాంత ప్రజలు మరలా అమ్మవారిని యథాస్థానంలో ప్రతిష్ఠించారు. ఇక అప్పటి నుంచి అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతున్నాయి. అమ్మవారు విశేషమైన పూజలు అందుకుంటూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి ఒక్కరూ అమ్మవారిని తాకి నమస్కరించుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న విశాఖపట్నం విశాఖ ప్రాంతాన్ని పరిపాలించిన రాజులు అమ్మవారిని తమ ఇలవేల్పుగా పూజించేవారు. అమ్మవారు ఆలయం కొలువై ఉన్న ప్రదేశంలో విశాఖ రాజుల కోట బురుజు ఉండేదట. అందుకే ఈ ప్రాంతానికి బురుజుపేట అనే పేరు వచ్చింది. దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి భక్తులు అమ్మవారిని దర్శించి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ప్రత్యేకమైన తిథులలో అమ్మవారికి విశేషమైన పూజలు చేసి అలంకరణ చేస్తారు. ఆ కనక మహాలక్ష్మి అమ్మవారి చల్లని చూపు మన అందరి మీద ఉండాలని, అమ్మ దయకి అందలం పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః.